Mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ సినిమాకి దర్శకత్వం శంకర్ వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ సినిమాలలో దిల్ రాజు ఆల్మోస్ట్ మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తున్న విషయం విదితమే. మరోవైపు ఇప్పటికే గేమ్ చేంజర్ నుంచి రిలీజ్ అయిన టీజర్, నాలుగు సాంగ్స్ రిలీజ్ చేసి ఈ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశారు. రిలీజ్ అయిన సాంగ్స్ అన్నీ ఫుల్ ట్రెండ్ అయ్యాయి. మరోవైపు ఈ సినిమాని జనవరి పదిన రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా ఇటీవలే ట్రైలర్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ట్రైలర్ చూస్తుంటే సీఎంకి ఓఏఎస్ ఆఫీసర్కి మధ్య జరిగే పోరాటం, ఆ ఆఫీసర్ తండ్రికి గతంలో ఇదే సీఎంతో పోరాటం జరిగినట్లు చూపిస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్రైలర్ నెట్టింట్లో నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ game changer trailer all time రికార్డులు బట్టలు బద్దలు కొట్టిందట. ఇప్పటికే పుష్ప రికార్డులు గల్లంతు చేసిందట ఈ గేమ్ చేంజర్ ట్రైలర్. ప్రస్తుతం మెగా అభిమానులు ఫుల్ ఖుషీలో ఉన్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇప్పటికే mega power star Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఇటీవలే అమెరికాలో నిర్వహించారు. మరోవైపు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా హైదరాబాద్లోని ఏఎంబి మల్టీప్లెక్స్లో ఇటీవల నిర్వహించారు. సంధ్యా థియేటర్ అల్లు అర్జున్ ఘటన నేపథ్యంలో పబ్లిక్ ఈవెంట్ చేయకుండా కేవలం మీడియా ఆధ్వర్యంలోని ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో రామ్ చరణ్ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకుడు ఈ సంక్రాంతికి తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే.